అందరికీ నమస్కారం అండి. ప్రతి ఇంట్లో పూజాగది చాలా పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. పూజాగదికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటించినట్లయితే ఇంట్లోకి దేవతలు తప్పకుండా వచ్చి ఆశీర్వదించడం జరుగుతుంది. పూజాగదిలో కొన్ని వస్తువులు పెట్టినట్లయితే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. అదృష్టము ఇంటి తలుపులు తట్టడం జరుగుతుంది. మనము పూజ చేసేటప్పుడు చేసే చిన్న చిన్న తప్పులు మన కుటుంబాన్ని నాశనం చేస్తాయి. వాస్తు ప్రకారము ఇంట్లో పూజాగది ఎప్పుడూ ఈశాన్య దిశలో ఉండేలా చూసుకోవాలి. ఈశాన్య దిశని శివుని ప్రదేశంగా భావిస్తారు. ఎప్పుడూ ఈశాన్య దిశను శుభ్రంగా ఉంచుకోవాలి. ఈశాన్య దిశలో పూజాగదిని నిర్మించటానికి కుదరకపోతే పడమర దిక్కులో పూజాగది నిర్మించుకోవచ్చు. దక్షిణ దిశలో మాత్రము పూజాగది ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. దక్షిణ దిక్కుని పూర్వీకుల దిక్కుగా పరిగణిస్తారు. పూజాగదిలో ఉండాల్సిన ముఖ్యమైన వస్తువు నెమలీక. నెమలీకలను పూజాగదిలో పెట్టుకుంటే ఎంతో మంచిది. నెమలీకలు పూజాగదిలో ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుందని పెద్దవాళ్ళు చెప్తుంటారు. పూజ చేసిన తర్వాత నెమలిపించంతో దేవుడికి గాలి విసిరినట్లయితే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఇలా కనుక చేసినట్లయితే ఏర్పడిన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామికి కూడా నెమలిపించంతో విసరటం జరుగుతుంది. అందువలన తప్పనిసరిగా పూజాగదిలో నెమలిపించాన్ని ఉంచుకోవాలి. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని ఇంటి గుమ్మం ముందు కానీ ఇంటి హాలులో కానీ పెట్టుకోవాలి. పూజాగదిలో ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు. పూజ చేసిన తరువాత దేవుని ముందు కోరిక కోరుకొని గంట కొట్టినట్లయితే తప్పకుండా ఆ కోరిక దేవుని దగ్గరకు చేరుతుంది. పూజలో అన్నిటికంటే చాలా ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె. ఆవు నెయ్యి చాలా పవిత్రమైంది. ఆవు నెయ్యి నువ్వుల నూనె కలిపి దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. తాబేలుని విష్ణు రూపంగా భావించటం జరుగుతుంది. అందువలన తాబేలు విగ్రహాన్ని పూజాగదిలో ఉంచినట్లయితే కుటుంబంలో ఏర్పడిన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పూజాగదిలో తప్పనిసరిగా దూడతో కలిసి ఉన్న ఆవు ఫోటో ఉండాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతను పూజించినట్లయితే ముక్కోటి దేవతల అనుగ్రహము కలుగుతుంది. అలాగే పసుపు శుభానికి చిహ్నము. పసుపు కలిపిన అక్షింతలు పూజాగదిలో ఉంచితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. పూజాగదిలో రాగి చెంబును తప్పనిసరిగా ఉంచుకోవాలి. రాగి చెంబు లేనట్లయితే రాగితో చేసిన ఏ వస్తువైనా ఖచ్చితంగా పూజాగదిలో ఉంచుకోవాలి. పూజాగదిలో రాగి చెంబు ఉన్నట్లయితే సర్వదేవతలు సంతృప్తి చెందడం జరుగుతుంది. ఒక రాగి చెంబు నిండా నీళ్లు నింపి పూజాగదిలో ఉంచాలి. ఇలా చేయటం వల్ల దేవతలు మనం కోరిన కోరికలన్నీ నెరవేరుస్తారు. చాలామంది మహిళలు స్నానం చేసిన వెంటనే నైటీలు వేసుకుని పూజలు చేస్తుంటారు. అయితే స్త్రీలు నైటీ వేసుకుని పూజ చేయకూడదు. పూజ చేయాలంటే తప్పకుండా చీర కట్టుకోవాల్సిందే అని మన పెద్దలు చెప్తుంటారు. ఎందుకంటే స్త్రీలు చీర కట్టుకొని పూజ చేసుకున్నట్లయితే ఆ పూజకు వెయ్యి రెట్ల ఫలితం ఉంటుంది. ప్రతి ఒక్కరి పూజా గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన దేవుని పటము శివపార్వతుల కుటుంబ పటము, ఏనుగు బొమ్మలతో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటము, అలాగే శ్రీరామ పట్టాభిషేక చిత్రపటము. ఈ మూడు దేవుని పటాలు పూజా గదిలో తప్పనిసరిగా ఉండాలి. దీపారాధన చేసేటప్పుడు మనం వేసే ఒత్తుల సంఖ్యను బట్టి కూడా దానికి తగిన ఫలితాలు ఉంటాయి. రెండు ఒత్తులతో దీపారాధన చేస్తే ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది. సంతాన ప్రాప్తి కలగాలంటే మూడు ఒత్తులతో దీపం పెట్టాలి. దరిద్రం తొలగిపోవాలంటే నాలుగు ఒత్తుల దీపం పెడితే మంచిది. సంపద కోసము ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. విద్యాబుద్ధులు కావాలని కోరుకునేవారు ఆరు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. కుంకుమ అంటే దేవతలకు చాలా ఇష్టము. పూజ చేసేటప్పుడు స్త్రీలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పూజ చేసేటప్పుడు కుంకుమ పెట్టుకుంటే దేవతల యొక్క ఆశీర్వాదము తప్పకుండా లభిస్తుంది. పూజ పూర్తయిన తరువాత చివరగా దేవునికి నమస్కరించి ఏడు ప్రదక్షిణలు తప్పకుండా చేయాలి. అప్పుడే చేసిన పూజకు ఫలితం దక్కుతుంది. రోజు పూజ చేయలేని వారు కనీసము ఒక సోమవారం రోజు పూజ చేసినట్లయితే ముక్కోటి దేవతలకు పూజ చేసిన పుణ్యఫలాన్ని పొందవచ్చని శాస్త్రాల్లో చెప్పబడింది. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టము. దేవదేవతలకు కూడా శివుడే దేవుడు. అందువలన శివుడికి ఇష్టమైన సోమవారం రోజు పూజ గనక చేసినట్లయితే ముక్కోటి దేవతలకు పూజ చేసిన ఫలితం దక్కుతుంది. సోమవారం నాడు చేసే దీపారాధనలో నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యి కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది. సోమవారం ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి కైలాస ప్రాప్తి వరిస్తుంది. పూజా మందిరము పడక గదికి కానీ వంటగదిలో కానీ ఉండకూడదు. మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ దేవుని పటాలను అసలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజు దేవుని పటాలు శుభ్రం చేస్తే చాలా మంచిది. ఇంట్లో పూజా గదిలో బల్లి గనక కనిపిస్తే చాలా శుభ సంకేతంగా పరిగణించాలి. పూజ చేసేటప్పుడు మనం ఈ నియమాలన్నీ పాటించినట్లయితే తప్పకుండా దేవతల యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.